నమస్తే. కార్యకర్తలు అంటే పార్టీ మనుగడకు ఆధారం. వారే లేకపోతే ఏ పార్టీకి అయినా పరాభవం తప్పదు. ఆ విషయం చాలా పార్టీల విషయంలో ఇప్పటికే నిరూపితమైంది. కార్యకర్తలు అన్నాక వారు తమ బాధను నాయకుల ముందు వెళ్లబోసుకుంటారు. వాటిని విని తమకు తోచిన సలహాలు అలాగే సూచనలు ఇస్తే వారు మళ్ళీ వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. ఇక ఈ విషయంలో జనసేన పార్టీకి ఎంత అదృష్టం అంటే ప్రాణం పెట్టే అభిమానులు, కార్యకర్తలు ఉన్నారు. అయితే పార్టీ ముఖ్య నాయకుడు తమ వద్దకు వచ్చారు అంటే తమ సమస్యలు చెప్పుకోవాలని ప్రతి కార్యకర్త ఆలోచిస్తాడు. ఇది అత్యంత సహజం. ఎందుకు అంటే ఏ కార్యకర్త పనిగట్టుకొని పెద్ద నాయకుల వద్దకు వెళ్ళలేరు, వెళ్ళినా అపాయింట్మెంట్ దొరకదు. అందుకే తమ గోడు చెప్పుకోవాలని వారు నాయకులు వచ్చినప్పుడే చూస్తారు. మరి అలా వచ్చిన వారి ఆవేదన వినకుండా అసహనం వ్యక్తం చేస్తే కేడర్లో నిరాశ రావడం సహజం. విశాఖలో జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు పర్యటనలో కేడర్ పరిస్థితి ఇప్పుడు అలాగే ఉంది. ఈ పర్యటనలో భాగంగా పేరుకు మాత్రమే తమ పార్టీ తరపున ఎమ్మెల్యేలు ఉన్నారు, పెత్తనం మాత్రం టీడీపీ వారిది అని జనసేనకు చెందిన ఒక కార్యకర్త నాగబాబు ముందు తన గోడు వెళ్లబోసుకున్నాడు. విశాఖ దక్షిణంలో జరుగుతున్న కూటమి రాజకీయాల గురించి ఏకరువు పెట్టాడు. చిత్రమేమిటంటే పక్కన అదే దక్షిణం జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా ఉన్నారు. ఇక దక్షిణానికి చెందిన గోపీనాథ్ అనే కార్యకర్త విశాఖ దక్షిణంలో జనసేన ఎమ్మెల్యే ఉన్నా కూడా టీడీపీ నాయకుల ఆధిపత్యం ఎక్కువైంది అని నాగబాబు దృష్టికి తీసుకొచ్చారు. ఇక ఇదే విషయాన్ని మీరు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్లాలి అని నాగబాబును కోరారు. అయితే కార్యకర్త గోపీకృష్ణ ఈ విషయం చెబుతుండగానే అసహనానికి గురైన నాగబాబు వెంటనే ఆయన మైక్ కట్ చేయాలని ఆదేశించేశారు. దాంతో జనసేన కేడర్ ఒక్కసారిగా షాక్కి గురైంది. కార్యకర్త అంటే ఊరికే పలకరించి వెళ్ళిపోవడానికేనా? వారి సమస్యలు వినలేని ఓపిక లేనప్పుడు మీటింగులు ఎందుకు పెట్టడం అని అంటున్నారు. కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతింటే తిరిగి దానిని నిలబెట్టడం అతి కష్టమని గత అనుభవాలను గుర్తు చేసుకుంటున్నారు. వారు చెప్పేది విని సరే చేస్తామని చెబితే తప్పేముంది అని అడుగుతున్నారు. ఒకవేళ కార్యకర్త చెప్పినది కరెక్టో కాదో అన్నది ఎమ్మెల్యే పక్కనే ఉన్నారు కదా, ఆయన నుంచి వివరాలు తెలుసుకునే ప్రయత్నం నాగబాబు ఎందుకు చేయలేకపోయారో అర్థం కావడం లేదు. ఇక ఈ పరిణామాల నేపథ్యంలో జనసేనలో ఇప్పుడు అంతర్మథనం మొదలైంది. పార్టీ కోసం సర్వస్వం పెట్టిన వారు తగిన గుర్తింపు కోరుకోవడం సహజం. ఇదే కాదు, ఒక మహిళా కార్పొరేటర్ విషయంలోనూ ఇలాగే సమస్యల గురించి మాట్లాడుతుంటే మైక్ కట్ చేశారని తెలుస్తోంది. మరి ఆ మాత్రం దానికి ఈ సమీక్షలు, సమావేశాలు ఎందుకు అన్న ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతోంది. ఏదేమైనప్పటికీ కార్యకర్తల విషయంలో నాగబాబు తీరు మార్చుకోకపోతే పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లే ప్రమాదం లేకపోలేదు. గతంలో వైసీపీ అధినేత జగన్ కూడా కార్యకర్తలను పట్టించుకోలేదన్న ఆరోపణలు ఎదుర్కొన్నారు. మరి తదనంతర పరిణామాలు మనం గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ పదకొండు సీట్లకు పరిమితమవడం మనం చూడొచ్చు.
ఏ పార్టీ అయినా ఒక విషయం గుర్తించాలి, గెలుపు శాశ్వతం కాదు, కానీ పార్టీ కోసం పనిచేసే కార్యకర్త మాత్రం పార్టీతో శాశ్వతంగా ఉండేందుకే ప్రయత్నిస్తాడు. అంతేకాదు, పార్టీలో ఉండే పెద్ద తలకాయలు కండువాలు మారుస్తారేమో కానీ కార్యకర్తలు తమ జెండా మార్చడం చాలా అరుదుగా జరుగుతుంది. అందుకే కార్యకర్తలకు ప్రాధాన్యతనిచ్చే టీడీపీ వంటి పార్టీ కేవలం కార్యకర్తల కారణంగానే తరాలు మారినా కూడా విజయవంతంగా విజయ పదంలో కొనసాగుతోంది. ఇక ఈ విషయంలో తాజాగా వైసీపీ అధినేత జగన్కి కూడా జ్ఞానోదయం అయింది. కార్యకర్తలు లేని పార్టీ పదకొండుకే పరిమితమవుతుందని చాలా ఆలస్యంగా గ్రహించిన జగన్ ఇప్పుడు దిద్దుబాటు చర్యలు చేపడుతున్నారు. మరి జగన్ చేసిన తప్పే జనసేన చేస్తే మాత్రం పరిణామాలు ఊహించుకోవడమే కష్టమని చెప్పక తప్పదు.
భీమిలీలో టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు, విష్ణుకుమార్ రాజు గారు నార్త్లో ఉన్నారు అన్నారు. సార్, సౌత్లో మాకు ఎమ్మెల్యే గారు ఉన్నా సరే టీడీపీ ఆత్మహత్య ఎక్కువైపోయింది. అది మీరు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి సార్. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమం ఇచ్చినా సరే వెంటనే సాల్వ్ చేసుకున్నాం కానీ సార్ ఎవరికి తగిన గుర్తింపు రావట్లేదు. అది మాత్రం మీరు
గుర్తింపు అంటే ఏం కావాలి?
సార్ పార్టీలో ఉన్నాం సార్.
గుర్తింపు అంటే ఏం చేయాలి చెప్పు.
ఎగ్జాంపుల్
ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా చెప్పారు. గుర్తింపు అంటే ఏంటి?
సార్, స్టేజ్ మీదకి ఇప్పుడు మేము ఎగ్జాంపుల్ సార్, ఇదే వేదిక అది కాదు సార్, కూటమి స్టేజ్ దగ్గర
ఓ పని చేయండి, నేను నేను దిగిపోతాను, ఎవరు కూర్చోండి. గుర్తింపు కాదు ఇక్కడ కావాల్సింది పని. ఎవరు దమ్ముంటే ఆడు నాయకుడు అవుతాడు.
సార్ నాకు దమ్ముంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నమ్మి ఏదైతే మొదటి ఆంధ్రప్రదేశ్ మహిళా కార్పొరేటర్ గా గెలిపించాను సార్.
ఆ, అంతేగాని కాదు కాదు, ఇనో ఇచ్చే వన్ మినిట్ ఇచ్చి కరెక్ట్ లేదు, నువ్వు మాట్లాడేది కరెక్ట్గా లేదు. ఇచ్చే మైక్ ఇచ్చే, బాగా మాట్లాడలేదు.